Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సంతోష్ కుమార్ ఘనపాటి గారు. వారు ప్రవచనకర్త, ఋగ్వేద అధ్యాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. మంగళం మహత్వం.
సాధారణంగా ఆడవారి విషయానికి వస్తే మనం ఆ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చాలామంది మూడు కత్తెరలు అని చెప్పి మొక్కుకొని ఇస్తూ ఉంటారు. కొంతమంది ఏకంగా గుండె చేయించుకుంటారు. నిజంగా ఆడవారు గుండు చేయించుకునే విధానం ఉందంటారా?
మనకి శాస్త్రం మనం చూసుకుంటే ఆడవారికి గుండు లేదండి. ఇప్పుడు మగవారు నున్నగా గుండు చేయించుకుంటే ఏ ఫలమో, ఆడవారు మూడే మూడు కత్తెరలు ఇస్తే అదే ఫలం వస్తుంది. రెండూ సమానమే. కానీ కొంతమందికి ఒక నమ్మకం, గుండు చేయించేసుకుంటే అని చెప్పేసి. అలా లేదండి, అది అపనమ్మకం, అది అపార్థం. అది ఆడవారు గుండు చేయించుకోనక్కర్లేదు.
మరి ఇప్పుడు ఎలాగో
సుమంగళి స్త్రీలు ఎప్పుడూ జుట్టుతోనే ఉండాలి. పూర్వ సువాసనీత్వం వచ్చినప్పుడు, అంటే భర్త కాలం చేసినప్పుడు ఆ యొక్క ప్రాయశ్చిత్తం ఉంటుంది తప్ప అంతవరకు మాత్రం గుండు చేయించుకోకూడదు ఆడవారు.
ఓకే.
కొందరి ఇళ్లల్లో మాత్రం వాళ్ళ నానమ్మ, అమ్మమ్మ వాళ్ళ నుండి వచ్చేస్తుంది గుళ్ళు చేయించుకోవడం, వాళ్ళకి అలవాటు. పెద్ద ఆవిడ చెప్పింది కదా అని వీళ్ళు చేసేసుకుంటారు. కానీ అది చేయకుండా ఉంటే మంచిది. ఆడవారు ఎప్పుడూ కూడా సుమంగళి స్త్రీలు ఎప్పుడూ మంగళకరంగా ఉండాలి, నిండుగా ఉండాలి. జుట్టు, బొట్టు, పువ్వులు, చీర ఇవన్నీ ఉండాలి. అలా కాకుండా గుండు చేయించేసుకుంటే అది సుమంగళిత్వానికి కొంత
మళ్ళీ అదేమన్నా దోషంగా మారుతుందంటారా?
మరి అంతే కదండి. మళ్ళీ పూర్తిగా జుట్టు పెరిగి వాళ్ళు పువ్వులు పెట్టుకునేంత వరకు వాళ్ళకి మనం వాయనం ఇవ్వడానికి పనికిరారు. అలాంటివి ఉంటాయి అన్నమాట అండి. జుట్టు, పువ్వులు, ఇక్కడ కుంకుమ. ఇప్పుడు జుట్టు ఉందనుకోండి, మీరు ఇక్కడ కుంకుమ పెడతారు, గుండు ఉంటే ఏం పెడతారు?
అవును.
కావున అది దోషం అవుతుంది.
అంటే అది సౌభాగ్యకరం కాదు కాబట్టి
సౌభాగ్యకరం కాదు, మంగళకరం కాదండి.
మరి ఒకవేళ భర్త చనిపోయిన స్త్రీలు చేయించుకోవచ్చు అంటారా?
వాళ్ళు చేయించుకోవచ్చు, ఇబ్బంది లేదండి.
ఓకే. అంటే వాళ్ళకి వయసుతో సంబంధం ఏం లేదు, ఎవరైనా సరే భర్త లేని స్త్రీలు చేయించుకుంటే తప్పేం లేదు.
వాళ్ళు ఏం లేదండి.
ఓకే. అయితే ఇప్పుడు ఎలాగో భగవంతుడి టాపిక్, ఆయనకు సంబంధించిన టాపికే మాట్లాడుతున్నాం కాబట్టి నాకు ఒక చిన్న డౌట్. మామూలుగా మనం ఆలయాల్లోకి, క్షేత్రాల్లోకి వెళ్ళినప్పుడు భగవంతుడి దృష్టిలో అందరు సమానమే అంటారు. కానీ ఆలయాలకు, క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా వాళ్ళ హోదాని బట్టి చూస్తుంటారు. ఏమంటారు, ఇది 500 దర్శనం అని చెప్పి, ఇది ఈ దర్శనం అని చెప్పి అలా పెట్టారు అంటే దానికి తగ్గట్టుగా స్తోమత ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళాలనే అది అక్కడ అర్థం. నిజంగా ఇంత తేడాలు ఉంటాయండి భగవంతుని దగ్గర కూడా? ఇది కరెక్టే అంటారా?
నిజానికి భగవంతుడు మాత్రం ఆయన యందు ఎవరికి ఎక్కువగా భక్తి ఉంటే ఆయనకే ఉన్నతాసనం వేస్తాడు. మీకు భాగవతంలో చూస్తే కృష్ణ పరమాత్మ, కుచేలుడు, వీళ్ళిద్దరి మధ్య ఉండే సంబంధం మనకు అర్థమవుతుంది.
కుచేలుడు అంటే ఆయన దరిద్రుడు అని అర్థం. అంటే కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు, చిరిగిన బట్టలు మాసిన బట్టలు కట్టుకున్నవాడు ఆయన. అలాంటి కుచేలుడు చిన్నప్పుడు, చిన్న వయస్సులో, అంటే ఇద్దరూ కలిసి చదువుకున్నారు. కృష్ణ పరమాత్మ కుచేలుడు వీళ్ళిద్దరూ ఒకే గురుకులంలో చదువుకుంటారు. చదువుకున్నప్పుడు కుచేలుడు ఒక చిన్న దోషం చేస్తాడు. అప్పుడు దానివల్ల దరిద్రుడైపోతాడు ఆయన. అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా నేను మీకు చెప్పాలి. కృష్ణ పరమాత్మ ఎవరు? ఒక గొప్ప సామ్రాజ్యానికి ఆయన చక్రవర్తి లేదా కాబోయే చక్రవర్తి. అంటే ఆయనకి సింహాసనంలో ఆయన కూర్చోకపోయినా ఆయనదే అంత. అంటే సింహాసనంలో ఆయన కూర్చోకపోయినా కూడా పవర్ అంతా ఆయనదే. ఆ విధంగా అంతటి మహాశక్తిమంతుడు, మహాసంపన్నుడు ఆయన. ఈ కుచేలుడు అనేవాడికి ఏం లేదు. వాళ్ళ నాన్నగారు వాళ్ళు కూడా ఏదో సాదాసీదా అంత కడు బీదలు వాళ్ళు. వీళ్ళిద్దరూ కలిసి ఒకే గురుకులంలో చదువుకున్నారు. ఇది మనకి పురాతన కాలంలో సర్వసాధారణం. వీళ్ళిద్దరూ ఒకే చోట చదువుకున్నారు. గురువుగారు ఇంట్లోనే వీళ్ళు గురు సేవ చేస్తూ వీళ్ళు చదువుకుంటుండేవారు.
ఓకే.
గురువుగారి భార్య వీళ్ళకి పనులు చెబుతూ ఉండేది. అప్పుడు ఒకరోజు కృష్ణ పరమాత్మని అలాగే కుచేలుడిని పిలిచి ఈరోజు వంటకి పుల్లలు తీసుకురండి అయ్యా అని చెప్పి పంపించింది. వీళ్ళిద్దరూ వంట చెరకు అంటాం మనం, అది తీసుకురావడానికి వీళ్ళు అడవిలోకి వెళ్ళారు. వెళ్ళేప్పుడు ఒకవేళ ఆలస్యం అవుతుందేమో అని ఆవిడ గురువుగారి భార్య తల్లి వంటిది కాబట్టి కొన్ని అటుకులు ఒక గుడ్డలో కట్టి మీకు ఆకలేస్తే తినండి నాన్న అని ఇచ్చి పంపించింది. అదేమో కుచేలుడు దగ్గర ఉంది అది. ఇద్దరు వెళ్ళారు, మొత్తం కట్టెలు అదే అయింది, కొంచెం బాగా ఆలస్యం అయిపోయింది. కృష్ణ పరమాత్మకి ఆకలేసి తినడానికి ఇమ్మంటే ఈయన అటుకులు అయిపోయాయి లేవని చెప్పాడు.
ఉండి కూడా.
దానివల్ల దరిద్రుడైపోయాడు ఆయన. అంటే చూడండి, చిన్న మాటతో ఎంత ఇదైపోతుంది. అబద్ధం ఉండి లేదని చెప్పావు నువ్వు. ఇప్పుడు ఎవరైనా ఇంటికి భిక్షాటనకు వచ్చారనుకోండి, లేదు వెళ్ళిపో అని చెప్పకూడదు మనం, అంటే నిజంగా లేకుండా పోతుంది. అలా కాకుండా చేతిలో ఏదో ఒక ఇది ఉందనుకోండి, చేయి ఖాళీ లేదని చెప్పచ్చు, తప్పేముంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళల్లో జెన్యూను వాళ్ళు, వాళ్ళకి అవసరం ఉందనుకోండి, నిజంగా కష్టపడుతున్న వాళ్ళైతే మనం వాళ్ళకి ఉన్న పనినైనా ఆపుకుని మనం దానం చేయాలి, పదో పరకో మనం దానం చేయాలి. ఈ మధ్యకాలంలో కొంచెం అలాంటి వాళ్ళు తక్కువగా ఉన్నారు. అన్నీ ఉండి కూడా ఇది ఒక వృత్తిగా చేసుకుని వచ్చేవాళ్ళు ఉన్నారు కొంతమంది. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మనం ఏం లేదు అని చెప్పకుండా, చిల్లర లేదు అని కూడా చెప్పకుండా, చెయ్యి ఖాళీ లేదు అంటే చేతిలో ఏదైనా ఒక వస్తువుని పెట్టుకుని చెయ్యి ఖాళీ లేదు అని చెప్పడం మంచిదండి.
చేతిలో ఏదైనా పెట్టుకుని చెయ్యి ఖాళీ లేదు అని చెప్పడం ద్వారా మనం కొంచెం అనర్హులకి మనం దానం చేయకుండా మనం తప్పించుకోవచ్చు.
అపాత్ర దానం కూడా పనికిరాదంటారు కాబట్టి.
అపాత్ర దానం కూడా పనికిరాదు కాబట్టి. ఇంకా సరే, ఇప్పుడు విషయానికి వచ్చేస్తే నాటి రోజుల్లో కృష్ణ పరమాత్మ కుచేలుడు వాళ్ళిద్దరూ కూడా కలిసి చదువుకున్నారు. ఆ విధంగా ఆయన లేదని చెప్పడం, దరిద్రుడైపోవడం ఇదంతా కూడా మనకి జరిగింది. మళ్ళీ సంవత్సరాలు గిర్రున తిరిగాయి. ఇద్దరూ కూడా గురుకులాల్లో చదివేసుకున్నారు, బయటకు వచ్చేసారు, ఎవరి పదవుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన మహా శక్తిశాలి, ఆయన ఒక రాజ్యంలో పవర్ఫుల్ పర్సన్గా ఉన్నారు కృష్ణ పరమాత్మ. కుచేలుడు ఆయన యొక్క పేద జీవనం ఆయన జీవిస్తూ ఉన్నాడు. చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఈయన చాలా బిజీగా ఉన్నాడు. ఈయన మీకు తెలియదు ఏముంది, రాక్షసుల్ని చంపడం, పాండవుల్ని ఉద్ధరించడం, ఇదంతా కూడా ఈయన పని.
<chuckles>
ఈ సందర్భంలో ఒకరోజు కుచేలుడు ఈయన దర్శనానికి వచ్చాడు. కృష్ణ దర్శనం కోసం వచ్చాడు.
ఓకే.
పూర్వకాలంలో రాజుల్ని చూడడానికి వెళ్ళినా కూడా రాజ దర్శనం అనే అనేవారు.
ఆహా!
మనం ఇప్పుడు భగవంతుడిని దర్శించడానికి వెళ్తాం, తిరుమల దర్శనానికి వెళ్తున్నానండి.
అవును. హ్మ్.
అదేవిధంగా కృష్ణ దర్శనానికి వచ్చాడు కుచేలుడు.
హ్మ్.
కడు బీదవాడు, ఒక్క రూపాయి లేదు ఆయన దగ్గర.
ఆ!
ఆయన కూడా ఎందుకు వచ్చాడు అనుకుంటున్నారు?
హ్మ్.
మీరు ఇందాక అన్నారు చూసారా, మనం దేవుడికి ఇది ఇస్తే ఆయన మనం అది లంచం ఇచ్చినట్టు కాదా అని.
అవును.
మనం దేవుడికి ఇది ఇస్తే అది లంచం ఇచ్చినట్టు కాదా, దేవుడితో వ్యాపారం కాదా అని అడిగారు.
వ్యాపారం చేసినట్టు. అవును.
కుచేలుడు ఎందుకు వచ్చాడంటే, భార్యాభర్త ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు.
హ్మ్.
కడు పేదరికంలో ఉన్నారు.
హ్మ్.
నీ బాల్యమిత్రుడు కదయ్యా, కొంచెం వెళ్ళి కృష్ణుడు ఏమైనా ఇస్తాడేమో తెచ్చుకో, కాస్త మన 5 వేళ్ళు నోట్లోకి వెళతాయి అని భార్య చెబుతుంది.
హ్మ్. ఆహా!
అప్పుడు ఈయన కృష్ణుణ్ణి అర్థించడానికే వస్తాడు.
ఓకే.
ఏదైనా కృష్ణుడి సహాయం తీసుకోవడానికే వస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మరి వచ్చినప్పుడు ఉట్టి చేతులతో రాకూడదు కదా, అందుకని ఆయన పాపం ఇంట్లో ఏమీ ఉండదు పాపం.
అవును.
అప్పుడు భార్య కొంత పాత అటుకులు ఉంటాయి, ఆ అటుకుల్ని పాపం ఒక చిన్న గుడ్డలో కట్టిస్తుంది.
హుహు. హ్మ్.
ఆ అటుకులు తీసుకుని వస్తాడు. అంటే ఇదంతా కూడా మీరు మనం దర్శనానికి వెళ్ళడానికి మీరు మ్యాచ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
మనం భగవంతుడి దగ్గర గుర్తునే వాళ్ళం, ఏదో ఒక కానుక వేయడానికి మనం వెళతాం.
అవును. అవును. అవునండి.
ఆ విధంగా ఆయన అటుకులు తీసుకుని వస్తే డబ్బులు లేవు.
హ్మ్.
డబ్బులు ఉన్నవాళ్ళైతే ఇప్పుడు దుర్యోధను లాంటి వాళ్ళు కృష్ణ దర్శనానికి వస్తే చాలా కానుకలు తెచ్చేవారు.
హ్మ్.
ఈయన దగ్గర అవేం లేవు.
ఆ!
పాడుపడిపోయినటువంటి పాత అటుకులు ఉంటే తీసుకుని వచ్చాడు ఈయన.
హ్మ్.
ఈయన బయట ఉన్నాడు. ఈయన వేషభూషణ చూసి ద్వారపాలకులు లోపలికి వదలలేదు. చిచ్చి, అసలు ఎవడవు నువ్వు, నిన్ను మా స్వామి చూస్తాడా ఏంటి, ఏం చూడ్డు అని గెంటేస్తూ ఉంటే కృష్ణుడు వెంటనే అక్కడ ప్రత్యక్షమైపోతాడు.
ఆహా! హ్మ్. ఆ! హ్మ్.
ప్రత్యక్షమైపోయి ఆగండి మీరు అని చెప్పేసి ఆయన్ని తీసుకుని లోపలికి వెళ్తాడు.
హ్మ్.
అంటే ఆయన ఏమో మరి డబ్బులు లేవు, డబ్బులు తేలేదు, ఏమీ లేదు.
అవును.
ఎందుకు ఆయన వచ్చాడు అని అంటే భక్తి.
హ్మ్.
అంటే కృష్ణుడు ఆయన నాకేదో ఉపకారం చేస్తాడు, సహాయం చేస్తాడు అని నమ్మకంతో అంత దూరం నుండి వచ్చాడు.
అవును. నమ్మకం.
ఆయన ఉట్టి చేతులతో రాలేదు.
హ్మ్.
కొంత కాస్తో కూస్తో ఆయన శక్తిలో ఇంతే అటుకులైనా కోటీశ్వరుడు 100 కోట్లు ఇచ్చినట్లు లెక్క.
తోచింది ఉన్నది.
అంబానీ తిరుమల వెంకటేశ్వర స్వామికి 500 కోట్లు విరాళం ఇచ్చిన, ఏమీ లేనివాడు 5 రూపాయలు ఇచ్చిన, అది కూడా లేనివాడు 5 బియ్యపు గింజలు ఇచ్చినా కూడా ఒకటే.
హ్మ్. హ్మ్.
నీ శక్తిలో నువ్వు ఎంత పర్సంటేజ్ ఇచ్చావనేది ఇంపార్టెంట్.
హా!
ఆ విధంగా ఆయన అటుకులు తీసుకుని వచ్చాడు.
హ్మ్.
ఈయన ద్వారం వద్దకు వచ్చి తీసుకుని లోపలికి వెళ్ళాడు. నా కోసమే వచ్చావు కదయ్యా అని చెప్పేసి లోపలికి వెళ్ళిన తర్వాత సహజంగా ఈయన కృష్ణుడిని పూజించాలి, కానీ కుచేలుడు విప్రుడు, వేద విద్వాంసుడు కాబట్టి కృష్ణుడే కుచేలుని పూజిస్తాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక సింహాసనంలో కూర్చోబెట్టి కుచేలుడి కాళ్ళు కడిగి ఆ యొక్క కాళ్ళు కడిగినటువంటి నీళ్లు జల్లుకుంటాడు ఆయన.
అవునా? హ్మ్. హ్మ్. ఆహా!
చల్లుకునే భార్యలందరినీ పిలుస్తాడు, వాళ్ళకి చెల్లుతాడంటే ఆయన చేసి చూపించడం.
హ్మ్.
అంటే ఈయన చిన్నవాడు ఆయన పెద్దవాడని కాదండి అక్కడ. ఆయన చేస్తే జనం చేస్తారు.
అవును.
యద్యదాచరతి శ్రేష్ఠ, కృష్ణుడు చేస్తే ఆయన చేసింది చూసి అందరూ చేస్తారు అనే ఉద్దేశంతో ఆయన చేసి చూపించాడు, ఒక సందేశం ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆయన చక్కగా కాళ్ళు కడిగాడు.
హ్మ్.
కాళ్ళు కడిగి ఆ నీళ్లు భార్యలతో సహా చెల్లుకున్నాడు. చెల్లుకున్న తరువాత ఏమిటయ్యా వచ్చిన కారణం ఏమిటి అని అనడానికంటే ముందు, నా దగ్గరకు నువ్వు ఉట్టి చేతులతో రావే, ఏదో తీసుకొచ్చే ఉంటావు, ఏం తెచ్చావు అంటాడు ఆయన.
హ్మ్. ఆహా!
పాపం తేవడానికి సిగ్గుపడతాడు, చెప్పడానికి సిగ్గుపడతాడు, తీయడానికి. ఎందుకు అనంటే ఆ మొత్తం రాజ్యం చూస్తే వైభవోపేతమైనటువంటి రాజ్యం, బంగారు సింహాసనం మీద కూర్చోపెట్టాడు.
హ్మ్.
భార్యలు చూస్తే ఫుల్గా పూర్తిగా గొప్ప గొప్ప నగలు ధరించి మహాలక్ష్మి స్వరూపాలందరూ కూడాను, సేవకులు కూడా మంచి వైభోగంగా ఉన్నారు.
హ్మ్.
మొత్తం చాలా మన భాషలో చెప్పాలంటే లగ్జూరియస్గా ఉంది మొత్తం.
హ్మ్.
అలాంటి చోట ఈయన తెచ్చే అటుకులు ఇవ్వడానికి సిగ్గుపడ్డాడు ఈయన.
హ్మ్.
సిగ్గుపడి అసలు తీయను తీయను, నేనేం తేలేదు నేనేం తేలేదు అని పాపం ఈయన ఏదో అంటాడనమాట.
ఆహా!
వద్దు కృష్ణ వద్దు కృష్ణ అంటే, నువ్వేం తెచ్చావో నాకు తెలుసులే అని ఈయనే స్వతంత్రంగా ఆ అటుకులు తీసుకుంటాడు.
హ్మ్. హుహుహు.
ఆ అటుకులు తీసుకుని ఈయన మొత్తం మనం భాగవతంలో చూస్తే ఒక్క పిడికెడు నోట్లో వేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
నోట్లో వేసుకున్న వెంటనే అక్కడ కుచేలుడు ఇంటి వద్ద ఆ చిన్న పాక మాయమైపోయి ఒక మంచి భవనం వచ్చేస్తుంది.
ఈయన అటుకులు నోట్లో వేసుకోగానే.
ఈయన అటుకులు నోట్లో వేసుకున్న వెంటనే. రెండోసారి అటుకులు నోట్లో వేసుకున్న వెంటనే భార్య ఒంటి నిండా నగలు, పట్టు చీరలు, సేవకులు అందరూ వచ్చేస్తారు.
హ్మ్.
మూడోసారి అటుకులు నోట్లో వేసుకుంటూ ఉండగా రుక్మిణీదేవి వచ్చి అడ్డగిస్తుంది.
హ్మ్. హ్మ్.
చాలు కృష్ణ, నువ్వు వాళ్ళకి ఇచ్చింది చాలు, నువ్వు మూడోసారి కూడా నువ్వు అటుకులు వేసుకుంటే నువ్వు నేను మనమంతా కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఆయనకి సేవలు చేయాలి అని చెప్పేసి ఆవిడ ఆపేస్తుంది.
హ్మ్. ఆహా!
అంటే అంతటి వైభవాన్ని అప్పటికే ఇచ్చేసావు నువ్వు, చాలు ఇంకా అని.
అంతటి ధనం హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటేనండి,
హ్మ్.
ఆయన తెచ్చిన మామూలు అటుకులు, ఆయన వచ్చిన విషయాన్ని నేనే తెలుసుకుని వెళ్ళి ఆయన్ని పిలుచుకుని వచ్చి అటుకులు తిని ఆయనకి వరాలు ఇచ్చాడు.
హ్మ్. అవును.
ఇక్కడ మనకేమర్థమవుతున్నదంటే భగవంతుడికి భేదాలు ఉండవు.
హ్మ్.
ఈ భగవంతుడి చుట్టూ చేరినటువంటి ఆ యొక్క కోటరీ అంటారు కదా, వాళ్ళు చేసే పనులు ఇవి.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు భగవంతుడిని పెట్టుకుని వాళ్ళు కొన్ని చేస్తారు తప్ప భగవంతుడికి ఏమీ అలాంటివి ఉండవు.
హ్మ్.
భగవంతుడు మీరు ఉడిపిలో చూసిన, ఉడిపిలో చూస్తే ఒక భక్తుడు, మీకు తెలిసే ఉంటుంది కథ.
హ్మ్.
ఆ భక్తుడిని వీళ్ళు కొంతమంది లోపలికి రానివ్వరు.
అవును.
ఆ భక్తుడు కోసమని ఆయన దిక్కు మార్చేసుకుంటాడు. అందుకే ఆయన పశ్చిమ ముఖంగా ఉంటాడు అని ప్రతీతి.
హ్మ్.
ఆ విధంగా మనం చూస్తే కనుక భగవంతుడు ఎప్పుడు భక్తిని చూస్తాడు.
హ్మ్. హ్మ్.
మీకు ఎంత భక్తి ఉంటే అంతగా అనుగ్రహిస్తాడు ఆయన.
ఓకే.
మీరు లోపలికి వెళ్ళి దర్శించుకుని రావడాలు అవన్నీ వీళ్ళు చేసేవి.
హ్మ్. హ్మ్.
కావున దానికి దీనికి సంబంధం ఏం లేదు. గుడి కట్టుకున్నది మనం, దర్శనాలు పెట్టుకున్నది మనం, టికెట్లు పెట్టుకున్నది మనం, డబ్బులు తీసుకుంటున్నది మనం, అంతేకాని ఇందులో భగవంతుడికి ఎలాంటి సంబంధం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆయన భక్తుల్ని ఏ విధంగా అనుగ్రహించాలో ఆ విధంగా అనుగ్రహిస్తాడు.
హ్మ్.
అక్కడ నేరుగా లోపలికి తీసుకెళ్లి దర్శనం చేయిస్తేనే అనుగ్రహం అని కూడా కాదు, అది కూడా అవుతుంది.
హ్మ్. ఓకే.
మంచి భక్తి, తీవ్రమైనటువంటి భక్తి ఉంటే కనుక వాళ్ళకి తగినటువంటి దర్శనం కూడా లభిస్తుంది.
హ్మ్.
అందులో ఎలాంటి సందేహం లేదు. మరి వీటిని మార్చేది ఎవరండి? మరి భగవంతుడు మార్చాలి కదా అంటే కనుక ఇలాంటి మార్పులు మనం కోరుకుంటే భగవంతుడు చేస్తాడు.
హ్మ్.
మనం నిర్మించుకున్నటువంటి గుళ్ళలో స్వామి ఈ విధమైనటువంటి హెచ్చుతగ్గులు బాగోలేదు, నువ్వు దీన్ని జస్టిఫై చేయి కొంచెం నువ్వు అని మనం కోరుకుంటే ఆయన చేస్తాడు.
హ్మ్. కానీ ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు గదండీ! ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళేటప్పుడు నానా ఇబ్బందులు పడి డబ్బులు పెట్టలేక ఫ్రీ దాంట్లో క్యూ లైన్‌లలో వెళ్ళి చాలా వరకు ఇబ్బందులు పడ్డవాళ్ళు ఖచ్చితంగా ముందు భగవంతుని దగ్గరికెళ్ళగానే వాళ్ళ కోరిక ఏముంటుందో గానీ, స్వామి అందరము మనుషులమే. కానీ వాళ్ళకి ఆ రకంగా మాకు ఈ రకంగా అని కోరుకునే వాళ్ళు గూడా ఉంటారు గదా! హ్మ్.
ఉంటారండి.
హ్మ్.
అలా గట్టిగా కోరుకుంటే ఏదైనా కూడా జరుగుతుంది.
హ్మ్.
నేటి రోజుల్లో కూడా ప్రజాస్వామ్య దేశంలో కూడా సంఘం ఎక్కువ ఏది కోరుకుంటే అవే చేస్తారు నిర్ణయాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా గట్టి ఉవ్వెత్తున ఒక ఉద్యమం వచ్చిందనుకోండి, గవర్నమెంట్ పాలసీ మార్చేస్తుంది.
ఆ! <chuckles>
అదేవిధంగా మనము భగవంతుడిని కోరుకుంటే ఆయనే ఆ పని చేస్తాడు.
హ్మ్.
కావున మనం భగవంతుడిని కోరుకోవాలి. ఇప్పుడు మహా మహా పెద్ద పెద్ద విషయాలు కూడా రావణ సంహారం అని ఉంది.
అవును.
రావణాసురుణ్ణి సంహరించాలి అనేది ఆయనకి తెలియదా?
హ్మ్.
కానీ వచ్చి ఎవరైనా ప్రార్థించాలి.
ఆ!
బ్రహ్మాది దేవతలు వెళ్ళి ప్రార్థించారు.
హ్మ్.
అప్పుడు ఆయన రాముడుగా అవతరించి రావణ సంహారం చేశాడు.
హుహుహు.
కావున ఏదైనా మనం కోరితే జరుగుతుంది అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆయన సిద్ధంగా ఉంటాడు చేయడానికి, అడిగితే చేస్తాడు అనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట.
సంతోషం అండి. చాలా మంచి విషయాలు చాలా చక్కగా అద్భుతమైన వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
స్వస్తి, మంగళం మహత్.